జై మాతా, జై జై మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ సురక్ష సమితి.
భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజ్ ఆధ్వర్యంలో పట ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి కార్యక్రమాన్ని స్థానిక బస్టాండ్లో పట్టినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద రెండు నిమిషాలు మౌనం పాటించి పటేల్ గారికి నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే కనీసం ఇలాంటి గొప్ప వ్యక్తులు, మహనీయుల గురించి కనీసం సంవత్సరంలో పట జయంతి, వర్ధంతి కార్యక్రమాల సందర్భంగా నన్ను ఆయన వాళ్ళని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భావి తరాల వాళ్ళకి వీళ్ళు చేసినటువంటి సేవలు అనేటువంటివి తెలియకుండా పోతాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ విషయానికి వచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత స్వాతంత్ర పోరాటంలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా స్వాతంత్ర పోరాటంలో కూడా కాకుండా సో అస్పృశ్యత, అంటరానితనము, కుల వివక్షతకు వ్యతిరేకంగా కూడా, ఇలాంటి సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా కూడా పనిచేసినటువంటి ఒక మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన ముఖ్యంగా ఆయన స్మరించుకోవాల్సినటువంటి ఏంటంటే, భారతదేశంలో పడినటువంటి స్వాతంత్రం వచ్చే నాటికి భారతదేశంలో పడినటువంటి ఐదు వందల అరవై పైగా ఉన్నటువంటి సంస్థలన్నింటినీ కూడా భారతదేశంలో పట్ల విలీనం చేసి భారతదేశ సమైక్యతకు కారణమైనటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. అంతేకాకుండా ఆయన మనకు భారతదేశం స్వతంత్రం భారతదేశంలో కూడా నెహ్రూ మంత్రివర్గంలో కూడా మొట్టమొదటి ప్రధాని, ఉప ప్రధానిగా మరి హోంమంత్రిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఆయన ముఖ్యంగా మనకు ఇప్పుడు హైదరాబాద్ సంస్థానం ఏదైతే ఉందో ఆ హైదరాబాద్ సంస్థానం నిజాం నిరంకుశ పరిపాలన నుంచి హైదరాబాద్ సంస్థానానికి కూడా విముక్తి కలిగించినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన కనుక ఈ పని చేసి చేసి ఉండకపోయినట్లయితే ఈరోజు మనము పాకిస్తాన్ లోపల బతికేటువంటి వాళ్ళం, పాకిస్తాన్ దేశంలో కూడా బతికేటువంటి వాళ్ళం. సో అలాంటి వ్యక్తుల గురించి కనీసం ఆ సంవత్సరానికి ఒకసారైనా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ జై హింద్.
స్థానిక కొత్త బస్టాండ్ చౌరస్తాలో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహానికి మేము భారత సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ రాజు గారి నాయకత్వంలో భారత సురక్ష సమితి సభ్యులమైన అందరం కలిసి వారి వారికి ఘనంగా నివాళులు అర్పించినాము. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొదటి నుంచి దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి, ధర్మము న్యాయము కోసం పోరాటం చేసిన వ్యక్తి. చిన్ననాటి నుంచే అతను చురుకుగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. మరి అతను ఆ రోజుల్లో కేంద్ర హోంశాఖ మంత్రులుగా ఉన్నారు, ఉప ప్రధానిగా చేసినారు. కేంద్ర హోంశాఖ మంత్రులుగా ఉన్నప్పుడు మన తెలంగాణలో ఉన్నటువంటి యొక్క నైజాం రాజు ఎవరైతున్నారో అతనిని సైన్యాన్ని ద్వారా రప్పించి అతనిని మెప్పించి తర్వాత ఓడించి అతని మెడలు వంచి తెలంగాణ రాష్ట్రానికి మరి విముక్తి కలిగించినటువంటి ఒక నాయకుడు. మరి అటువంటి యొక్క జాతీయ నాయకుల యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ కనీసం దేశ పౌరులు ఒక సంవత్సరంలో ఒకసారి రెండుసార్లైనా వారిని స్మరించుకోవాలి. రానున్న రోజుల్లో యువతకు ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తులను స్మరించుకోవడం మన యొక్క ధర్మం కాబట్టి భారత సురక్షా సమితి ఆధ్వర్యంలో నేడు ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతంగా పూర్తి.